Hello everyone, September seventeenth Telugu Titans కి అండ్ Dabang Delhi మధ్య ఎయిట్ పిఎంకి మ్యాచ్ అయితే ఉంది. ఈ వీడియోలో ఆ ప్రివ్యూ చూద్దాం. ముందుగా హెడ్ టు హెడ్ రికార్డ్ చూసుకుంటే టూ టీమ్స్కి మధ్య ఇప్పటి వరకు ట్వంటీ మ్యాచెస్ జరిగాయి. ఇందులో Titans team eight matches win అయింది and Delhi team eleven matches win అయింది. ఒక మ్యాచ్ టైగా ముగిసింది. లాస్ట్ ఫైవ్ గేమ్స్ యొక్క రిజల్ట్ చూసుకుంటే Titans team two matches win అయింది and Delhi team three matches win అయింది. సీజన్ లెవెన్లో టూ మ్యాచెస్ జరిగితే టూ మ్యాచెస్లో కూడా ఢిల్లీ టీమే విన్ అయింది. సీజన్ ట్వెల్వ్లో చూసుకుంటే ఢిల్లీ టీం ఇప్పటి వరకు ఫైవ్ మ్యాచెస్ ఆడింది అండ్ ఈ ఫైవ్ మ్యాచెస్లో విన్ అయింది. తెలుగు టైటాన్స్ ఈ సీజన్లో సెవెన్ మ్యాచెస్ ఆడితే త్రీ మ్యాచెస్ విన్ అయింది అండ్ ఫోర్ మ్యాచెస్ ఓడిపోయింది. Telugu Titans team starting seven చూసుకుంటే సెంటర్ మ్యాన్ గా ఆశిష్ నర్వాల్ ఉంటాడు. లెఫ్ట్ కార్నర్ లో అంకిత్ జగ్లాన్ ఉంటాడు. రైట్ కార్నర్ లో శుభం షిండే ఉంటాడు. లెఫ్ట్ ఇన్ లో భరత్ హుడా ఉంటాడు. రైట్ ఇన్ లో విజయ్ మాలిక్ ఉంటాడు. లెఫ్ట్ కవర్ లో అజిత్ పవార్ ఉంటాడు. రైట్ కవర్ లో సాగర్ రావల్ ఉంటాడు. రైట్ కవర్ ఉన్న సాగర్ కి రీప్లేస్మెంట్ గా అభి దుహాన్ ఉంటాడు అండ్ ఆశిష్ కి రీప్లేస్మెంట్ గా చేతన్ సాహు ఉంటాడు. తెలుగు టైటాన్స్ రీసెంట్ గా బెంగళూరు జరిగిన మ్యాచ్ లో టూ పాయింట్స్ డిఫరెన్స్ తో మ్యాచ్ ఓడిపోయింది. లాస్ట్ రైడ్ లో గణేష్ అనే ప్లేయర్ సూపర్ రైడ్ చేయడంతో లాస్ట్ మూమెంట్ లో టైటాన్స్ టీం మ్యాచ్ ఓడిపోయింది. Titans team first half complete అయ్యే టైంకి త్రీ పాయింట్స్ లీడ్ లో ఉంది. సెకండ్ హాఫ్ స్టార్టింగ్ లోనే బెంగళూరు టీం ని ఆల్అౌట్ చేయడంతో సెవెన్ పాయింట్స్ లీడ్ లోకి వెళ్ళింది. బట్ లాస్ట్ టెన్ మినిట్స్ లో టైటాన్స్ ప్లేయర్స్ మిస్టేక్స్ చేశారు. ఈ టెన్ మినిట్స్ లో Titans team eight points score చేసింది. బెంగళూరు టీం చూసుకుంటే ఏకంగా ఫిఫ్టీన్ పాయింట్స్ స్కోర్ చేసింది. బెంగళూరు రైడర్ అయిన అలీ రజా క్విక్ గా రైడ్ చేసి పాయింట్స్ స్కోర్ చేశాడు. టైటాన్స్ టీం నుండి భరత్ హుడా కూడా పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇంకా ఒక్క రైడ్ ఉందన్న టైంలో టైటాన్స్ స్కోర్ థర్టీ టూ గా అండ్ బెంగళూరు స్కోర్ థర్టీ వన్ గా ఉంది. ఈ టైంలో గణేష్ రైడ్ కి వచ్చి సూపర్ రైడ్ చేశాడు. ఈ టైంలో విజయ్ మాలిక్ ట్యాకిల్ అటెంప్ట్ చేసి ఫెయిల్ అవడంతో టైటాన్స్ టీం ఈ మ్యాచ్ ఓడిపోయింది. ఈ మ్యాచ్ లో భరత్ హుడా బాగా పర్ఫామ్ చేశాడు. ఫస్ట్ హాఫ్ లో ten minutes Bharat Hooda out of the court ఉన్నాడు. బట్ స్టిల్ తను సూపర్ టెన్ స్కోర్ చేశాడు. తను నైన్టీన్ రైడ్స్ చేసి థర్టీన్ రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు. అండ్ విజయ్ మాలిక్ ఎయిటీన్ రైడ్స్ చేసి నైన్ రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు. థర్డ్ రైడ్ ఉన్న ఆశీష్ టూ రైడ్స్ చేసి పాయింట్స్ ఏం స్కోర్ చేయలేదు. డిఫెన్స్ లో టైటాన్స్ టీం ఫెయిల్ అయిందని చెప్పాలి. చేతన్ సాహు క్రూషియల్ టైంలో త్రీ ఫెయిల్ ట్యాకిల్స్ చేశాడు. శుభం షిండే ఫైవ్ ట్యాకిల్స్ అటెంప్ట్ చేసి టూ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో త్రీ ఫెయిల్ ట్యాకిల్స్ ఉన్నాయి. అండ్ అంకిత్ జగ్లాన్ చూసుకుంటే సిక్స్ ట్యాకిల్స్ అటెంప్ట్ చేసి టూ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఫోర్ ఫెయిల్ ట్యాకిల్స్ ఉన్నాయి. Dabang ఢిల్లీ టీం ఈ సీజన్ లో ఫైవ్ మ్యాచెస్ ఆడితే ఫైవ్ మ్యాచెస్ లో కూడా విన్ అయింది. బట్ పూణే జరిగిన మ్యాచ్ లో అండ్ జైపూర్ జరిగిన మ్యాచ్ లో ఢిల్లీ టీం కి లక్ కూడా కలిసి వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే పూణే జరిగిన మ్యాచ్ లో సచిన్ లాస్ట్ రైడ్ కి వెళ్లి మొత్తం థర్టీ సెకండ్స్ ఢిల్లీ కోర్టులోనే ఉన్నాడు. దీంతో ఢిల్లీ టీం కి ఒక పాయింట్ వచ్చి మ్యాచ్ అయితే టై అయింది. టై బ్రేకర్ లో కూడా టై అవడంతో మ్యాచ్ గోల్డెన్ రైడ్ వరకు వెళ్ళింది. ఆశు మాలిక్ పీకేఎల్ హిస్టరీలో ఫస్ట్ గోల్డెన్ రైడ్ చేసి ఢిల్లీ టీం ని గెలిపించాడు. జైపూర్ పింక్ ప్యాంథర్స్ తో జరిగిన మ్యాచ్ లో నితిన్ దర్గా లాస్ట్ రైడ్ కి వెళ్లి బాక్ లైన్ ని క్రాస్ చేయలేదు. ఆ టైంకి ఢిల్లీ టీంలో త్రీ డిఫెండర్స్ మాత్రమే మ్యాచ్ మీద ఉన్నారు. అందువల్ల ఢిల్లీ టీం సూపర్ ట్యాకిల్ చేసినట్టుగా పరిగణించి టూ పాయింట్స్ ఇచ్చారు. నితిన్ ధన్కర్ మిస్టేక్ వల్ల ఢిల్లీ టీం వన్ పాయింట్ డిఫరెన్స్ తో మ్యాచ్ విన్ అయింది. ఈ టూ మ్యాచెస్ లో అపోనెంట్ రైడర్స్ మిస్టేక్స్ వల్ల ఢిల్లీ అయితే మ్యాచెస్ గెలిచిందనే చెప్పాలి. Dabang ఢిల్లీకి మెయిన్ రైడర్ గా ఆశు మాలిక్ ఉన్నాడు. తను ఆడిన ఫైవ్ మ్యాచెస్ లో ఫైవ్ సూపర్ టెన్ స్కోర్ చేసి ఢిల్లీ విన్ అవడంలో కీ రోల్ ప్లే చేస్తున్నాడు.
ఆషు మాలిక్ యావరేజ్ గా ప్రతి మ్యాచ్ లో ఫిఫ్టీన్ పాయింట్స్ స్కోర్ చేస్తున్నాడు. తను ఓవరాల్ గా ఈ సీజన్ లో ఫైవ్ మ్యాచెస్ ఆడి seventy five raid points score చేశాడు. అండ్ ఈ సీజన్ లో టాప్ టూ రైడర్ గా ఉన్నాడు. ఢిల్లీ టీమ్ కి ఇనిషియల్ మ్యాచెస్ లో సెకండ్ రైడర్ గా నీరజ్ ఉన్నాడు. స్టార్టింగ్ మ్యాచెస్ లో బాగా పర్ఫామ్ చేశాడు. బట్ రీసెంట్ ఫామ్ అంతగా బాగాలేదు. తను ఓవరాల్ గా ఈ సీజన్ లో ఫైవ్ మ్యాచెస్ ఆడి ఎయిటీన్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇంకో రైడర్ గా అజింక్య పవార్ ఉన్నాడు. ఈ ప్లేయర్ తో టైటన్స్ టీం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ ప్లేయర్ తమిళ తలైవాస్ టీంలో ఉన్నప్పుడు టైటన్స్ టీం మీద టూ సూపర్ రైడ్ చేశాడు. ఒక రైడ్ లో సిక్స్ పాయింట్స్ అండ్ ఒక రైడ్ లో సెవెన్ పాయింట్స్ స్కోర్ చేశాడు. సీజన్ ట్వెల్వ్ లో ఫైవ్ మ్యాచెస్ ఆడి ఎయిటీన్ పాయింట్స్ స్కోర్ చేశాడు. డిఫెన్స్ లో చూసుకుంటే ఫజల్ అట్రాచలి ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేస్తున్నాడు. గుజరాత్ అండ్ పూణే టీమ్స్ జరిగిన మ్యాచెస్ లో హై ఫైవ్ స్కోర్ చేశాడు. తను ప్రతి మ్యాచ్ లో పాయింట్స్ స్కోర్ చేస్తున్నాడు. తను ఓవరాల్ గా ఈ సీజన్ లో ఫైవ్ మ్యాచెస్ ఆడి ఫిఫ్టీన్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. రైట్ కార్నర్ లో ఉన్న సౌరభ్ బాగా పర్ఫామ్ చేస్తున్నాడు. తను ఈ సీజన్ లో ఫైవ్ మ్యాచెస్ ఆడి థర్టీన్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. సుర్జీత్ సింగ్ ఎక్కువగా ఫెయిల్ ట్యాకిల్స్ చేస్తున్నాడు. లాస్ట్ మ్యాచ్ లో సిక్స్ ట్యాకిల్స్ అటెంప్ట్ చేసి టూ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఫోర్ ఫెయిల్ ట్యాకిల్స్ ఉన్నాయి. తను ఈ సీజన్ లో ఫైవ్ మ్యాచెస్ ఆడి ఎయిట్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. లెఫ్ట్ కవర్ లో ఉన్న సందీప్ లాస్ట్ మ్యాచ్ లో బాగా పర్ఫామ్ చేశాడు. బట్ ఓవరాల్ గా ఫైవ్ మ్యాచెస్ లో కేవలం సిక్స్ పాయింట్స్ మాత్రమే స్కోర్ చేశాడు. సో ఢిల్లీ టీమ్ కి కవర్స్ వీక్ పాయింట్ లా కనిపిస్తుంది. టైటన్స్ ప్లేయర్స్ కవర్స్ ని టార్గెట్ చేసి పాయింట్స్ స్కోర్ చేయాలి. జోగేందర్ నర్వాల్ ఢిల్లీ టీమ్ కి హెడ్ కోచ్ గా ఉన్నారు. ఈయన సీజన్ టెన్ లో ఢిల్లీ టీమ్ కి అసిస్టెంట్ కోచ్ గా ఉన్నారు అండ్ సీజన్ లెవెన్ లో హెడ్ కోచ్ గా ఉన్నారు. సీజన్ లెవెన్ లో ఢిల్లీ టీం సెమీఫైనల్ కి రీచ్ అయింది. ఈయన కోచింగ్ లో ఢిల్లీ టీం లాస్ట్ ట్వంటీ మ్యాచెస్ లో నైన్టీన్ మ్యాచెస్ గెలిచింది. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే జోగేందర్ ఢిల్లీ టీమ్ కి కెప్టెన్ గా ఉన్నప్పుడు ప్రజెంట్ తెలుగు టైటన్స్ కోచ్ అయిన కిషన్ కుమార్ హుడా ఢిల్లీ టీమ్ కి హెడ్ కోచ్ గా ఉన్నారు. సీజన్ ఎయిట్ లో జోగేందర్ కెప్టెన్సీ అండ్ కిషన్ హుడా కోచింగ్ లో ఢిల్లీ టీం ట్రోఫీ గెలిచింది. కానీ ఇప్పుడు ఈ ఇద్దరు టూ డిఫరెంట్ టీమ్స్ కి హెడ్ కోచెస్ గా ఉన్నారు. బట్ స్టిల్ సీజన్ లెవెన్ లో జోగేందర్ కోచ్ కొన్న ఢిల్లీ టీం తెలుగు టైటన్స్ పై టూ మ్యాచెస్ లో కూడా విన్ అయింది. ఢిల్లీకి ప్రెసెంట్ కోచ్ అయిన జోగేందర్ ఢిల్లీకి ఎక్స్ కోచ్ అయిన కిషన్ కుమార్ హుడా మీద పై చేయి సాధించారని చెప్పాలి. Telugu Titans team Delhi captain అయిన ఆషు మాలిక్ ని ఆపగలిగితే మ్యాచ్ విన్ అయ్యే ఛాన్సెస్ పెరుగుతాయి. మరి ఈ మ్యాచ్ లో ఏ టీం విన్ వద్దు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.